అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలకు కేసీఆర్ భారీ షాక్ ఇచ్చిందట. మామూలు షాక్ కాదు, మళ్ళీ బిత్తిరి పోయేటటువంటి షాక్. వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి 10 మంది ఎమ్మెల్యేలు పోయిర్రు. ఎందుకు పోయిర్రు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి వెళ్ళంటే, మాకు పార్టీ నచ్చలేదు, కేసీఆర్ నచ్చలేదు, కేటీఆర్ నచ్చలేదు, ఆ పార్టీ మమ్మల్ని గౌరవిస్తలేదు, ఆ పార్టీలో ఉంటే మాకు ఇబ్బంది అవుతుంది, కాంగ్రెసే బెటర్ అని చెప్పి చాలామంది బీఆర్ఎస్ పార్టీకి రాజీనామాలు చేసి ఆ ఎమ్మెల్యే పదవిని కాస్త కాంగ్రెస్లో ఎంజాయ్ చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో కంటిన్యూ అవుతున్నారు. అయితే ఈ పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు డేంజర్ జోన్లో ఉన్నారు. ఈ డేంజర్ జోన్లో ఉన్నామని చెప్పి తెలుసుతోటే దానం నాగేందర్ వాళ్ళ ఇంటికాడ మీటింగు, లేకపోతే ఏదో హోటల్ కాడ మీటింగ్ అట, మీటింగ్లు పెట్టుకొని మళ్ళీ మనం అందరం కలిసి కేసీఆర్ను కలుద్దాము, కేసీఆర్తో మాట్లాడదాము, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోదాము, బీఆర్ఎస్ పార్టీ మనల్ని తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది, ఆ స్కోప్ ఉంటుంది. నేను ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కేసీఆర్ దగ్గర ఉండేటటువంటి లీడర్లతో మాట్లాడినా మనల్ని పోతే కాదనడు, ఖచ్చితంగా మళ్ళీ తీసుకుంటాడు, అవసరం కూడా కాలు మొక్కుదాము, పోయి మాకు తప్పైంది సార్, మళ్ళీ ఇంకోసారి వేరే పార్టీలో పోము, బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాం, ఏదో తప్పు చేసినా మమ్మల్ని క్షమించండి చెప్పి అడుగుదామని అనుకున్నారట. వాస్తవానికి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు. ఇది నేను చెప్తున్న మాట కాదు, చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు చెప్తున్నారు. సోషల్ మీడియాలో భయంకరమైనటువంటి చర్చ నడుస్తుంది. మళ్ళీ వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోదామని రెడీగా ఉన్నారట వాస్తవానికి. ఇప్పుడు అసలు మించిపోయినటువంటి కథ ఏంది చెప్పనా, వీళ్ళు అఫిడవిట్ దాఖలు చేసారు సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టు ఏం చేసింది, ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు నోటీసులు పంపించింది. మీరు పార్టీలు మారిరా లేదా, మీరు ఎందుకు పార్టీలు మారారు, మారడానికి గల కారణం ఏంది, మీరు బీఆర్ఎస్లో ఉన్నారా కాంగ్రెస్లో ఉన్నారా అనేది మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మాకు సమాధానం చెప్పమని చెప్పి సుప్రీంకోర్టు వీళ్ళకు ఒక నోటీసులు పంపించారు. తర్వాత స్పీకర్ సార్ కూడా నోటీసులు సర్వ్ చేసింది సుప్రీంకోర్టు. స్పీకర్ సార్ ఎందుకు డిసిషన్ తీసుకుంటలేరు, వీళ్ళు పార్టీలు మారిరా లేదా, ఇంకెన్ని రోజులు టైం పడుతుంది మీరు డిసిషన్ తీసుకోవడానికి, నిజంగా వీళ్ళు బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి వస్తే వీళ్ళపైన అనర్హత వేటు వేయండి, వీళ్ళని డిస్క్వాలిఫై చేయండి, సస్పెండ్ చేసి పడేయండి, మళ్ళీ ఉప ఎన్నికలకు రెడీగా అండి, ఉప ఎన్నికలు పెట్టండి, ఉప ఎన్నికలలో మళ్ళీ పోటీ చేయమని చెప్పి ఆల్రెడీ సుప్రీంకోర్టు నుండి స్పీకర్ సార్ కూడా ఒక లేఖ వచ్చిందట. లేఖ మీన్స్ నోటీస్ వచ్చింది. ఆ నోటీస్కి స్పీకర్ సార్ కూడా ఇప్పుడు ఈ నెల 25వ తారీఖు సుప్రీంకోర్టుకు చెప్పాలి. ఈ నెల 25వ తారీఖు ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారం మళ్ళీ తెరపైకి వస్తున్నది. ఈ నెల 22 తారీఖు అంటే నిన్నగాక మొన్ననే కంప్లీట్ అయిపోయింది. వీళ్ళు ఏది అఫిడవిట్లు దాఖలు చేయాలి, వీళ్ళు సబ్మిట్ చేయాలి, ఆన్సర్ ఇవ్వాలి సుప్రీంకోర్టుకి. దాదాపు దీంట్లో దగ్గర దగ్గర 10 మంది ఎమ్మెల్యేలలో కడియం శ్రీహరిని పక్కన పెట్టారు. ఎందుకంటే కడియం శ్రీహరి అన్నిటికీ రెడీగా ఉన్నాడు. ఉప ఎన్నికలు వచ్చినా సరే నన్ను సస్పెండ్ చేసినా మంచిదే, నన్ను డిస్క్వాలిఫై చేసినా మంచిదే, నా ఎమ్మెల్యే పదవి పోయినా మంచిదే, నేను మళ్ళీ పోటీ చేయడానికి రెడీగా ఉన్నా, కానీ నా బిడ్డ ఎంపీగా ఉంది కాంగ్రెస్ పార్టీ నుండి, ఆమెకు ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది కావద్దు, నా వల్ల ఆమెకు ఎటువంటి ఇబ్బంది కావద్దు, నా వల్ల ఆమె పొలిటికల్ లైఫ్ ఎక్కడ కూడా ఇబ్బంది కావద్దు, ఆమె సేఫ్ జోన్లో ఉండాలంటే నాకు ఇబ్బంది అయినా పర్లేదు అని చెప్పి కడియం శ్రీహరి అన్నిటికీ తెగిసేసింది. కడియం శ్రీహరి అన్నిటికీ రెడీగా ఉన్నాడు. రేపటి రోజు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు వచ్చి నేను కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేయమని చేస్తా, ఓడిపోయినా మంచిదే అనేటటువంటి ఆయన ఒక ఆలోచనలో మాత్రం కడియం శ్రీహరి పడ్డాడు. కానీ కేసీఆర్ మిగిలినటువంటి 9 మంది ఎమ్మెల్యేలను వదిలిపెట్టే అవకాశం కనబడతలేదు.
అంటే ఒక్క ఎమ్మెల్యే ఎవరు అంటే కడియం శ్రీహరిని ఆల్రెడీ వదిలిపెట్టింది. కడియం శ్రీహరి పక్కా ఆయన గెలుస్తాడా ఓడిపోతాడు ఏందో, కడియం శ్రీహరి అయితే ఇప్పుడు మళ్ళీ ఈ తప్పుడు చెప్పడానికి రెడీ లేడు అని అన్నిటికీ తెగిడ్చింది. కానీ వీళ్ళు అఫిడవిట్లో ఏం పెట్టారు తెలుసా? ఇప్పుడు ఎవరెవరు గూడెం మహిపాల్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, తర్వాత వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు సుప్రీంకోర్టుకి అఫిడవిట్ ఏమని ఇచ్చారట తెలుసా? సార్ మేము కాంగ్రెస్ పార్టీలో పోలేదు, మేము ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, మేము రేవంత్ రెడ్డిని ఉత్తగానే పోయి కలిసినాం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాబట్టి ఆయన మేము ఆయన నేను కలవనీకి పోయినప్పుడు ఆయన మాకు 3 రంగుల జెండా కప్పిండు. అంటే పెద్ద మనుషులు వేసుకుంటారు కదా మన ఊళ్ళో పెద్ద మనుషులు వేసుకునేటటువంటి కండువా కప్పిండు మాకు, గౌరవపదంగా మీరు ఎమ్మెల్యే కాబట్టి కండువా కప్పుతున్నా అని చెప్పి కప్పిండు. అంతే తప్ప మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, కాంగ్రెస్ పార్టీలో పోలేదు, కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోలేదు, అది దేవుని కండువా సార్ అని కూడా సుప్రీంకోర్టు అఫిడవిట్లో ఇచ్చినట్టు. మాకు బీఆర్ఎస్ పార్టీతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి, బీఆర్ఎస్ పార్టీయే మాది ఒరిజినల్ పార్టీ, మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం, కాంగ్రెస్ పార్టీలో పోలేదని చెప్పి ఈ పార్టీ మారినటువంటి దాదాపు 9 మంది ఎమ్మెల్యేలలో 5-6 ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టుకు అట్లనే చెప్పిరట. అంటే వాళ్ళు అఫిడవిట్ అట్లనే ఇచ్చిరట, మేము ఇంకా బీఆర్ఎస్లో ఉన్నామని చెప్పి. అంటే ఏకంగా కోర్టునే మోసం చేయడానికి రెడీ అయిపోయారు ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు, కోర్టును మోసం చేయడానికి రెడీ అయిపోయారు. గూడెం మహిపాల్ రెడ్డి అయితే అఫిడవిట్ అట్నే ఇచ్చినట్టు, నేను బీఆర్ఎస్లో ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ కండువ వేసుకుని తిరుగుతున్నా, కాంగ్రెస్ పార్టీ కండువ నేను కప్పుకోలేదు, రేవంత్ రెడ్డిని పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి కాబట్టి నాకు నా నియోజకవర్గంలో కొన్ని నిధులు కావాలి, పైసలు కావాలని చెప్పి మంత్రితోటి నేను పోయి కలిసిన రేవంత్ రెడ్డిని గంతే తప్ప సోషల్ మీడియాలో నా గురించి బ్యాడ్గా చెప్తున్నారు, నేను పార్టీ మారినా అని చెప్పి నేను మారలేదు అని చెప్తున్నాడు. నేనేమంటున్నా, ఈరోజు మీ దాకా వచ్చేసరికి సుప్రీంకోర్టులో కేసీఆర్ వాళ్ళు పిటిషన్ వేసేసరికి భయపడి మేము పార్టీ మారలేదు బీఆర్ఎస్లో ఉన్నామని చెప్తున్నారు కదా, మరి ఇన్ని రోజులు ఎందుకు చెప్పలే? దాదాపు పార్టీలు మారి 6-7 నెలలు అవుతున్నది, మరి ఇప్పటిదాకా ఎందుకు చెప్పలేకపోయారు? గూడెం మహిపాల్ రెడ్డి పార్టీ మారి ఒక 4 నెలలు అవుతుందేమో మ్యాక్సిమం, మరి 4 నెలల నుండి ఒక్కసారి కూడా ఎందుకు చెప్పలే నేను ఇంకా కాంగ్రెస్ బీఆర్ఎస్లో ఉన్నా కాంగ్రెస్లో పోలేదని చెప్పి? ఈ రోజు ఎందుకు అంటుండే ఈ మాట? ఎందుకంటే సేఫ్ జోన్లో ఉండాలి కదా. ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్లో ఉన్నామంటేనే సేఫ్ జోన్లో ఉంటారు, లేకపోతే రేపటి రోజు పదవులు పోతాయి కదా. వీళ్ళ బాధ ఏందనేది నేను చాలా క్లియర్గా చెప్తున్నది. దాదాపు పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలలో 9 మంది ఇప్పుడు డేంజర్ జోన్లో 9 మంది ఉన్నారు. ఇప్పుడు ఈ కడియం శ్రీహరిని పక్కన పెట్టుంది, ఎందుకంటే కడియం శ్రీహరి అన్నిటికీ తెగిడి చేసిండు. రేపటి రోజు ఉప ఎన్నికలు వచ్చినా నేను పోటీ చేస్తా, ఏదో చేస్తా, మా బిడ్డకి ఇబ్బంది కావద్దంటే అన్నిటికీ రెడీగా ఉన్నా అని చెప్పి కడియం శ్రీహరి ఫిక్స్. ఈయన ఉప ఎన్నికలకు అన్నిటికీ రెడీ. ఇప్పుడు ఇప్పటికిప్పుడు రాజీనామా చేయమంటే కూడా కడియం శ్రీహరి రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాడు. ఇదంతా పక్కన పెడితే ఈ పార్టీ మారినటువంటి 9 మంది ఎమ్మెల్యేలు, ఈ 9 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి నియోజకవర్గాలలో ఇప్పుడు జనము వీళ్ళు కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తే వీళ్ళకి ఓట్లేసేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పైన విపరీతమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. వాళ్ళు రైతు భరోసా ఇయ్యలే, రుణమాఫీ చేయలే, పెన్షన్ ఇయ్యలే, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇయ్యలే, మహిళలకు 2500 రూపాయలు ఇయ్యలే, మస్తు వ్యతిరేకత, మామూలు వ్యతిరేకత కాదు.
భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. కాబట్టి 9 మంది ఎమ్మెల్యేల బాధ ఏంది? మేము ఆల్రెడీ గతంలో బీఆర్ఎస్ పార్టీలో గెలిచినాం 2023కు సంబంధించినటువంటి ఎన్నికలలో. 2023లో ఎట్లనో అట్లా జనాలు మమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించిర్రు. ఇప్పుడు మేము బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాం. కాబట్టి వీళ్ళు చేసినటువంటి పెద్ద తప్పేందనుకుంటారు? బీఆర్ఎస్లో గెలిచిరు కదా, బీఆర్ఎస్లో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి ఏమో కాంగ్రెస్లో అనుభవిస్తారు, ఆ పార్టీకి మాత్రం రాజీనామా చేసారు. అయితే బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తారు? బాబు మీకు మా బీఆర్ఎస్ పార్టీ నచ్చలే కదా, మా పార్టీ నచ్చలేదు అని చెప్పి రాజీనామా చేశారు. మరి మా పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయర్రి, మా పార్టీలోనే గెలిచారు కదా, మా కారు గుర్తుపైన గెలిచారు కదా, మా పదవికి రాజీనామా చేసి మీ కాంగ్రెస్ ఇష్టం ఉన్నప్పుడు ఈ ఎమ్మెల్యే టికెట్ మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళి తీసుకొని కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేసి గెలువుర్రి, మేము బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొత్త అభ్యర్థులను పెట్టి మేము మళ్ళీ పోటీ చేస్తామని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ఈ ఎమ్మెల్యేల బాధ ఏంది? సరే అన్నిటికీ రెడీగా ఉన్నాం కానీ ఇప్పుడు మళ్ళీ మేము ఇళ్ళకెళ్ళి పోటీ చేస్తే గెలుస్తామా గెలవమా అనే ఒక టెన్షన్లు ఉన్నారు. చాలా మంది ఎమ్మెల్యేలకు ఇదే బాధ, కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేస్తే జనాలు మమ్మల్ని రిసీవ్ చేసుకుంటారా లేదా, ఆల్రెడీ జనాలు తిట్టుకుంటారు మిమ్మల్ని కారు గుర్తు పైన ఓటేసి గెలిపిస్తే, బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తే సిగ్గు లేకుండా పోయి కాంగ్రెస్ పార్టీలో పడ్డారు, పార్టీలు మారారు మీరు, మీకు ఎవడు ఓటేస్తాడు, ఇంకోసారి మాకు ఓట్లు అడగనీకి రావద్దని చెప్పి జనాలు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను తిడుతుర్రు. కాబట్టి ఈ ఎమ్మెల్యేలు కూడా కన్ఫ్యూజన్ ఉన్నారు, టెన్షన్తో ఉన్నారు. ఫస్ట్ 25వ తారీఖు ఏం జరుగుతుంది, మమ్మల్ని తీసి పడేస్తారా, ఇవాళ ఆల్రెడీ 24 రేపే వస్తుంది, సుప్రీంకోర్టులో రేపే ఈ సంబంధించినటువంటి వ్యవహారానికి అక్కడ విచారణ ఉన్నది. అంటే ఎవరు తీర్పిస్తుందా కోర్టు, ఈ ఎమ్మెల్యేలు తీసి పడేస్తారా అనేటటువంటి ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. టెన్షన్ తోటి ఉన్నారు ఎమ్మెల్యేలు. అయితే మొన్నటి దాకా ఇదే ప్రయత్నం చేసిరట, ఎట్లనో అట్లా కేసీఆర్తో మాట్లాడదాం, పోచారం శ్రీనివాసరెడ్డికి కేసీఆర్ దగ్గర, గూడెం మహిపాల్ రెడ్డికి దగ్గర, దానం నాగేందర్కి దగ్గర, ఈ తర్వాత అందరికీ దగ్గర కదా, వీళ్ళతో మాట్లాడి పోదాం, కేసీఆర్ ఒప్పుకుంటాడు, మా తప్పైందని చెప్దామని అనుకున్నారు. కానీ కేసీఆర్ వీళ్ళని దగ్గరికి రానిచ్చే పరిస్థితి లేదు. ఎందుకు కేసీఆర్ వీళ్ళని దగ్గరికి రానిచ్చే పరిస్థితి లేదు చెప్పనా? కేసీఆర్ది భయంకరమైనటువంటి స్ట్రాటజీస్ ఉంటాయి. కేసీఆర్ స్ట్రాటజీ ఏంది? ఇప్పుడు దాదాపు 39 మంది గెలిచారు బీఆర్ఎస్, 39 మంది, 64 మంది కాంగ్రెస్, కాంగ్రెస్ 64 మంది. ఇక్కడ ఏం జరిగిందో మీకు చెప్తా. 39 బీఆర్ఎస్, కాంగ్రెస్ 64, 8 భారతీయ జనతా పార్టీ, 7 ఎంఐఎం. అయితే కేసీఆర్ స్ట్రాటజీ ఏంది? ఈ 39 సీట్లు మొత్తం కూడా హైదరాబాద్కి సంబంధించినటువంటి సీట్లు, అంటే సిటీకి సంబంధించినటువంటి సీట్లు. ఈ సిటీ సీట్లు కేసీఆర్కి దాదాపు సిటీలో ఆయనకి 80 నుండి 85% సీట్స్ వచ్చినాయి. మొత్తం సిటీకి సంబంధించిన సీట్లు, హైదరాబాద్ సీట్లే. హైదరాబాద్ సీట్లు కాంగ్రెస్కి నన్ను అడిగితే 5% అనుకో, 5% కూడా దండిగే. పెద్దగా ఈ అర్బన్ ప్రాంతాలకు సంబంధించినటువంటి సీట్లు సిటీలో ఉన్నటువంటి జనం కాంగ్రెస్ని నమ్మలే, కాంగ్రెస్ ఓటు వేయలే. కాబట్టి అర్బన్లో మొత్తం కాంగ్రెస్ ఫెయిల్. రూరల్ ప్రాంతాలలో కాంగ్రెస్కి ఫుల్ సీట్లు వచ్చినాయి. మళ్ళీ కేసీఆర్కి రూరల్ అంటే పల్లెటూరు ప్రాంతాలకు సంబంధించినటువంటి సీట్లు కేసీఆర్కి కేవలం ఒక 5 to 10% అంతే. మరి కానీ కాంగ్రెస్కు మాత్రం దాదాపు 80 నుండి 85% మొత్తం కూడా రూరల్ ప్రాంతాలకు సంబంధించినటువంటి సీట్లు వచ్చినాయి. పల్లెటూరులో ఉన్నటువంటి జనం ఎక్కువ కాంగ్రెస్ పార్టీ ఓట్లు వేసారు. తర్వాత భారతీయ జనతా పార్టీ కూడా మాక్సిమం గోషామాల్ మినహాయిస్తే మిగతా అన్ని కూడా రూరల్ ప్రాంతాలకు సంబంధించినటువంటి సీట్లు. ఎంఐఎం అన్ని కూడా ఈ అన్ని అర్బన్ ప్రాంతాలకు సంబంధించినటువంటి సీట్లు. ఎందుకంటే ఆ ఎంఐఎం మొత్తం హైదరాబాద్కి సంబంధించినటువంటి సీట్లే ఉంటాయి. కాబట్టి కేసీఆర్ స్ట్రాటజీ ఏంటి తెలుసా? ఇప్పుడు మేము పల్లెటూర్లలో ఓడిపోయినాం, పల్లెటూర్లలో మేము ఓడిపోయినాం, పల్లెటూరు జనం మమ్మల్ని నమ్మలే. కాబట్టి ఇప్పుడు పల్లెటూరు జనం మమ్మల్ని నమ్ముతుర్రా లేదా, పల్లెటూరులో ఉన్నటువంటి జనం ఇంకా మా పైన నమ్మకంతో ఉన్నారా లేదా, రేపటి రోజు ఎలక్షన్స్ వస్తే మేము పల్లెటూర్లలో గెలుస్తామా లేదా, అసలు జనాలు మమ్మల్ని ఏమనుకుంటుర్రు, జనాలు కేసీఆర్ మంచోడు అనుకుంటుర్రా చెడ్డోడు అనుకుంటుర్రా, బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే మంచిగా ఉంటుందని అనుకుంటుర్రా అనుకుంటలేరా, అసలు పల్లెటూర్లలో జనాలు మాకు ఎందుకు ఓటేయలే, ఇప్పుడు మళ్ళీ మేము పోటీ చేస్తే మాకు ఓటేస్తారా లేదా అనే ఆలోచనలో కేసీఆర్ ఉన్నాడు. ఆ ఆలోచనలో భాగంగా దాదాపు మీరు చూడు, కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ఇదేం సిటీ కాదు, అది పల్లెటూరుకి సంబంధించినటువంటి నియోజకవర్గం. కాబట్టి ఈ కడియం శ్రీహరి కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేస్తే అక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని కేసీఆర్ పెడతాడు. ఈ ఎలక్షన్స్ లో మళ్ళీ పోటీ చేస్తే మేము గెలుస్తామా లేదా ఈ ఆలోచనలో ఉన్నాడు. కడియం శ్రీహరి కూడా అప్పట్లో బీఆర్ఎస్ అని గెలిచింది కదా, మరి ఇప్పుడు కడియం శ్రీహరి కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేస్తే మళ్ళీ మేము గెలుస్తామా లేదా, ఇది ఒక ఆలోచనలో ఉన్నాడు. ఎందుకంటే పల్లెటూరుకి సంబంధించినటువంటి చాలా ఓట్లు కేసీఆర్కి రాలే, చాలా సీట్లు కేసీఆర్ కోల్పోయిండు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో పోయిర్రు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లో పోయినప్పుడు ఈ ఎమ్మెల్యేలకు మళ్ళీ కాంగ్రెస్లో పోయినా కూడా ఎమ్మెల్యేలకు ఓట్లేసి గెలిపించాలి కదా. ఎమ్మెల్యేలు అంటే ఇష్టం ఉంటే, ఇప్పుడు కడియం శ్రీహరి అంటే స్టేషన్ ఘన్పూర్ జనాలకు ఇష్టం ఉంటే ఈయన ఏ పార్టీలో ఉన్నా కూడా జనాలు ఓట్లేసి గెలిపిస్తారు. మరి కడియం శ్రీహరి ఒకవేళ కాంగ్రెస్కు పోయిందనుకో జనాలు కాంగ్రెస్ కోటేస్తారా ఏరా, లేదా మళ్ళీ మాకు బీఆర్ఎస్ఏ కావాలని చెప్పి బీఆర్ఎస్ కోటేస్తారా? జనాల ఒపీనియన్ ఎట్లుంటుంది, పబ్లిక్ ఏమనుకుంటుర్రు అనేది ఇప్పుడు కేసీఆర్కు పెద్ద పాయింట్. పబ్లిక్ ఏమనుకుంటారు, ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే బీఆర్ఎస్ గెలుస్తుందా కాంగ్రెస్ గెలుస్తుందా? జనాల మైండ్ క్యాచ్ చేయడానికి, జనాల ఒపీనియన్ తెలుసుకోవడానికి, బీఆర్ఎస్ పార్టీ పైన జనం పాజిటివ్ ఉన్నారా నెగిటివ్ ఉన్నారా అని తెలుసుకోవడానికి ఇదో పెద్ద స్ట్రాటజీ కేసీఆర్. కాబట్టి ఎమ్మెల్యేలను మళ్ళీ రానిత్తలేడు, ఎలక్షన్ రావాల్సిందే, ఎలక్షన్లో పోటీ చేస్తాం, ఆయన సత్తా చూపించుకుంటాడు అన్నట్టు కేసీఆర్. ఈసారి ఎలక్షన్స్ వస్తే మేమే గెలుస్తాం, 10 నియోజకవర్గాలు మాయే అని చెప్పి ఆయన చూపించుకోవాలి కదా, చూపించుకోవడానికి ఇదంతా. అందుకే ఎమ్మెల్యేలను దగ్గరికి రానిస్తలేడట. ఇదొకటి. రెండో స్ట్రాటజీ కూడా చెప్తా. తర్వాత తెల్లం వెంకట్రావు భద్రాచలం, భద్రాచలం సిటీ కాదు కదా, భద్రాచలం పల్లెటూరే. ఈ తెల్లం వెంకట్రావు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఇప్పుడు ఈ తెల్లం వెంకట్రావు కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేస్తే గెలుస్తాడా, మళ్ళీ బీఆర్ఎస్ గెలుస్తుందా అక్కడ? ఇదో పెద్ద చర్చ. కేసీఆర్ ఆలోచన మొత్తం ఇదే, వీళ్ళు ఎల్లకెళ్ళి పోటీ చేసినా అక్కడ గెలిచేది బీఆర్ఎస్ఏ, బీఆర్ఎస్ జనాలు ఓటేసి గెలిపిస్తారా లేదా కాంగ్రెస్ ఓటేస్తారా అనేటటువంటి ఆలోచనలో కేసీఆర్ ఉన్నాడు. దానం నాగేందర్ ఖైరతాబాద్, ఖైరతాబాద్ అర్బన్ ప్రాంతం, మాక్సిమం ఖైరతాబాద్లో దానం నాగేందర్ గెలిచే అవకాశం ఉండదు, అది కేసీఆర్ కూడా కన్ఫర్మేషన్ తెలుసు. పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ, బాన్సువాడ కూడా పెద్ద సిటీ అని చెప్పనీకి లేదు, అక్కడ కూడా కేసీఆర్ స్ట్రాటజీ. బాన్సువాడలో పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ పార్టీలో మాజీ స్పీకర్గా పనిచేసిండు, కేసీఆర్కి అత్యంత దగ్గర. ఈ పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తే అక్కడ కాంగ్రెస్ గెలుస్తుందా, బీఆర్ఎస్ నుండి కొత్త అభ్యర్థిని పెడితే బీఆర్ఎస్ గెలుస్తుందా? అసలు జనాలు ఏమనుకుంటారు బీఆర్ఎస్ పైన, బీఆర్ఎస్ పైన జనాల ఒపీనియన్ ఏంది? ఈ ఆలోచనలో కేసీఆర్ ఉన్నాడు. అందుకే వీళ్ళ పైన ఇప్పుడు అనర్హత వేటు ఈ కథ అంతా. తర్వాత అరికెపూడి గాంధీ, శేర్లింగంపల్లి, అరికెపూడి గాంధీ పైన కృష్ణమోహన్ గద్వాల్, గద్వాలకు సంబంధించిన కాన్స్టిట్యున్సీ, అన్ని రూరల్కి సంబంధించిన కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. తర్వాత గూడెమ్మాయిపల్లి పటాన్చెరు కాన్స్టిట్యున్సీ, కాలే యాదయ్య చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ, సంజయ్ కుమార్ జగిత్యాల, జగిత్యాల కూడా మొత్తం రూరల్ ప్రాంతమే, ఏం అర్బన్ కాదు, జగిత్యాల పెద్ద సిటీ కాదు, జగిత్యాల కూడా మొత్తం రూరల్ ప్రాంతం. కాబట్టి జగిత్యాలలో సంజయ్ కుమార్ కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తారు. రేపటి రోజు సంజయ్ కుమార్ని సుప్రీంకోర్టు ఎమ్మెల్యే పదవులకి వెళ్ళి తీసి పడేసినాక ఈయన కనుక కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తే కాంగ్రెస్ గెలుస్తుందా, బీఆర్ఎస్ గెలుస్తుందా, జనాలు ఏమనుకుంటారు అనే ఒపీనియన్లో కేసీఆర్ ఉన్నాడు. తర్వాత ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్, ఈయన కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేస్తే బీఆర్ఎస్ కాంగ్రెస్, ఈ స్ట్రాటజీతో కేసీఆర్ ఉన్నాడు. ఈ స్ట్రాటజీలో భాగంగానే కేసీఆర్ ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్స్ రావాల్సిందే. ఎలక్షన్స్ వస్తేనే బీఆర్ఎస్ పార్టీ సత్తా తెలుస్తుంది, బీఆర్ఎస్ పార్టీ పైన జనాలు పాజిటివ్ ఉన్నారా నెగిటివ్ ఉన్నారా, అసలు ఏమనుకుంటారు ఏందనేది తెలుస్తుంది అనే ఆలోచనలో ఉన్నాడు. ఎందుకంటే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలలో కేసీఆర్ పోటీ చేయలే, మొన్న పార్లమెంట్ ఎన్నికలలో ఒక్క సీట్ రాలే కేసీఆర్. కాబట్టి కేసీఆర్ బాధ ఏంది, ఎందుకు ఓడిపోతున్నాం, ఓటమికి కారణం ఏంది, అసలు ఏం జరుగుతుంది? కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ రావాలి. ఎమ్మెల్యే ఎలక్షన్స్ వస్తే జనాలు మాకు ఓటేసి గెలిపిస్తారా, మమ్మల్ని ఓడగొడతారా, అసలు మా పార్టీ బలంగా ఉందా లేదా, మా పార్టీ మేము ఇంకా ఏం మార్చుకోవాలి, ఏం చేసుకోవాలి అనేది కేసీఆర్కి ఒక స్ట్రాటజీ తెలుస్తుంది. ఆ స్ట్రాటజీలో భాగంగానే ఇదంతా. వీళ్ళందరూ బీఆర్ఎస్లో గెలిచినటువంటి వ్యక్తులే, వీళ్ళందరూ సడన్గా కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తే వీళ్ళపైన జనాలకు ప్రేమ ఉంటే వీళ్ళు కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేసినా కాంగ్రెస్ ఓటేసి గెలిపిస్తారు. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ పైన ప్రేమ ఉంటే, కారు గుర్తు పైన ప్రేమ ఉంటే కారు గుర్తు కోటేస్తారు. కాబట్టి మా పార్టీ పైన ప్రేమ ఉందా, మనుషుల పైన ప్రేమ ఉందా అని టెస్టింగ్ అన్నట్టు ఇప్పుడు కేసీఆర్ది. ఆ టెస్టింగ్లో భాగంగానే ఒక్క ఎమ్మెల్యేని దగ్గరికి రానిత్తలేదు. మస్తు అడిగిరట, సార్ వస్తాం వస్తాం సార్ అంటే, నడు ఏడిరా వచ్చేది మీరు, మీ కథ అంతేంద్రబాయ్ అని చెప్పి 10 మంది ఎమ్మెల్యేలకు షాక్ ఇచ్చిందట. బిత్తిరిపోయే షాకు, మామూలు షాక్ కాదు. రేవంత్ రెడ్డి కూడా చేతులు ఎత్తేసిండు. రేవంత్ రెడ్డి కూడా ఏం చెప్పనీకి లేదు ఇప్పుడు, చేస్తే చేయరు పోటీ, మేము సపోర్ట్ చేస్తాం, మేమేం చేయలేము మరి మీ ఇష్టం అని చెప్పి రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి. వేరే ఆప్షన్ లేదు కదా, ఏం చేస్తాడు పాపం రేవంత్ రెడ్డి సార్, ఏం చేస్తాడు? ఎమ్మెల్యేలను తెచ్చిండు ఎట్లనో అట్లా కాంగ్రెస్లో జాయిన్ చేసిండు. కానీ కేసీఆర్ చేసినటువంటి కథకి ఇప్పుడు ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఆగమాగం అవుతారు. ఇది ఒక రెండో స్ట్రాటజీ ఏం చెప్పను కేసీఆర్ది, బీఆర్ఎస్లోకి వెళ్ళి 39 ఉంటే 10 మంది వేయరు, 11 అనుకో, ఒకటి సికింద్రాబాద్ కంటోన్మెంట్ సీటు కోల్పోయారు లాస్యానంద్ చచ్చిపోయిన తర్వాత, అంటే 11 మంది అంటే దాదాపు 28 మంది ఉన్నారు. ఈ 28 మందికి వెళ్ళి ఇప్పుడు ఇంకో 10 మందిని తీసుకోవడానికి కాంగ్రెస్ రెడీగా ఉందనే పెద్ద చర్చ నడుస్తుంది. ఏది పోయినటువంటి 10 మంది ఇంకో 10 మందిని లాగుతారు అనే చర్చ ఉన్నది. అప్పుడు ఏం చేస్తాడు కేసీఆర్ అంటే, నా పార్టీలోకి వెళ్ళి పోయిర్రనుకో మీ ఎమ్మెల్యే పదవి పోతుంది, మీ ఇష్టం, ఉంటారా పోతారా. ఉంటే మాత్రం నా పార్టీలో ఉండుర్రి, పోతే మాత్రం ఆ 10 మంది ఎమ్మెల్యేల పదవులు పోయినట్టు మీ పదవులు కూడా పోతాయి. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రతిపక్షంలోనే ఉండుర్రి. ప్రతిపక్షంలోకి వెళ్ళి అధికార పార్టీకి పోదాం అనుకుంటే మీ ఎమ్మెల్యే పదవి పోతుంది, మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ మీరు ఓడిపోతారు. ఈ స్ట్రాటజీ కూడా చెప్తున్నా, అంటే ఇండైరెక్ట్ వార్నింగ్ ఇస్తుంది కేసీఆర్. నా పార్టీలోకి వెళ్ళి పోతే ఆ 10 మంది పైన అనర్హత వేటు వేసినట్టు మీ పైన కూడా వేస్తా, మళ్ళీ ఎలక్షన్స్ వస్తే మీరు ఇబ్బంది పడతారు, నా పార్టీలోనే ఉండండి. ఇప్పుడు ఇది కేసీఆర్ స్ట్రాటజీ ఇదంతా. రేవంత్ రెడ్డి ఏం చేయనీకి లేదు ఇప్పుడు, ఎందుకంటే రేవంత్ రెడ్డి చేసినటువంటి తప్పు 39 మందిలో కేవలం 10 మందిని తీసుకోవడం, దాంట్లో 11 ఒకటి కంటోన్మెంట్ అంటే 28 మంది. ఈయన కేసీఆర్కు అనర్హత అంట, I mean కేసీఆర్కు బీఆర్ఎస్ ఎల్పీ సిఎల్పిలో విలీనం కావాలంటే, లేకపోతే కేసీఆర్ అనర్హత వేటు ఉప ఎన్నికలు రాకుండా ఉండాలంటే ఈయనకు మాక్సిమం 18 మంది కంటే తక్కువ మంది ఎమ్మెల్యేలు ఉండాలి. కానీ ఈయనకు 28 మంది, ఈయన ప్రతిపక్ష హోదా ఉన్నది, మళ్ళీ తర్వాత ఈయనకు బీఆర్ఎస్ ఎల్పీ ఉన్నది, మళ్ళీ ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో అర్హుడే కేసీఆర్. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి అంతా కూడా స్పాక్ చేసుకున్నాడు. రేవంత్ రెడ్డి 2018కి సంబంధించినటువంటి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ 23 సీట్లు ఉంటే 12 మందిని కేసీఆర్ బీఆర్ఎస్ లోకి తీసుకున్నాడు కాంగ్రెస్ నుండి. అప్పుడు ఏమైంది, 18 మంది ఎమ్మెల్యేలు ఉంటే మినిమం ఆయనకు ప్రతిపక్ష పార్టీ హోదా ఉంటుంది, అంటే అపోజిషన్ లీడర్ పదవి ఉంటుంది. అంటే అపోజిషన్ అంటే ప్రతిపక్ష పార్టీ హోదా అంటే ప్రతిపక్ష పార్టీ లీడర్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 11 సీట్లు గెలిచింది. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉండి అసెంబ్లీలో అధికార పార్టీని ప్రశ్నించాలంటే 18 మంది ఎమ్మెల్యేలు ఉండాలి మాక్సిమం మినిమం. కానీ ఈయనకు 28 మంది ఉన్నారు. రేవంత్ రెడ్డి అప్పుడు ఏం చేసేది ఉండే అంటే ఈ 28 మంది ఎమ్మెల్యేల, ఈ 39 మంది ఎమ్మెల్యేలలో రేవంత్ రెడ్డి ఒకటేసారి 20 మంది తీసుకుని ఉంటుండే. 20 మందినైనా 25 మందినైనా తీసుకుంటే కథం. కేసీఆర్ అనేటటువంటి వ్యక్తికి బీఆర్ఎస్ ఎల్పీ సిఎల్పిలో విలీనమైతుండే, కేసీఆర్ కు ప్రతిపక్ష పార్టీ హోదా పోతుంటే అన్ని పోతుండే. కేసీఆర్ రేవంత్ రెడ్డి ఎట్లా చెప్తే అట్లా వింటుండే. కానీ రేవంత్ రెడ్డి 10 మంది 10 మందిని తీసుకున్నాడు, ఫెయిల్ అయిపోయింది. ఇదో పెద్ద చర్చ నడుస్తుంది ఇప్పుడు. రేవంత్ రెడ్డికి ఏమి చేసే పరిస్థితి లేదు, కేసీఆర్ స్ట్రాటజీ మాత్రం ఈ విధంగా ముందుకు వస్తున్నది. సో చూద్దాం ఏం జరగబోతుంది. మరి 25వ తారీఖు రేపు మరి ఎమ్మెల్యేలను అనర్హత వేటు వేస్తారా, ఎమ్మెల్యేలను సస్పెండ్ చేస్తారా, మళ్ళీ ఉప ఎన్నికలు రాబోతున్నాయా తెలంగాణ రాష్ట్రంలో అనేది పెద్ద ఎత్తున వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. చూద్దాం. అందరికీ నమస్తే.